విడవలూరు మండలం తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు జయహో బీసీ బహుజనులు సమర శంఖారావం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వేమిరెడ్డి అర్జున్ రెడ్డి, సన్నపురెడ్డి శ్రీనివాసులు రెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. వారికి మండల నాయకులు ఘనస్వాగతం పలికారు. అనంతరం అర్జున్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ బీసీల కోసం, వారి హక్కుల కోసం పోరాటం చేసిన వ్యక్తి నందమూరి తారక రామారావు అని, ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత బీసీలకు ఎటువంటి పథకాలు అందలేదని, అదేవిధంగా మత్స్యకారులకు ఎటువంటి వలలు గాని బోట్లు గాని అందించని ప్రభుత్వం ఈ వైసీపీ ప్రభుత్వం అని, మన బీసీలకు ఈ పథకాలు అన్ని రావాలంటే రేపు జరగబోయే ఎన్నికలలో టీడీపీ ఉమ్మడి కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిని, నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు చెముకుల శ్రీనివాసులు, గోవర్ధన్ రెడ్డి, కృష్ణ చైతన్య, వంశీ కృష్ణారెడ్డి, ఆవుల వాసు, మూతూరి శ్రీనివాసులు రెడ్డి, శ్రీహరిరెడ్డి, బీసీ నాయకులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
కొద్దిగా కుర్చీలు వేయాలి వాళ్ళకి. ఆంధ్ర రాష్ట్రంలో ఈ రోజున తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా రాబోయే ఎన్నికలు
పోయిన ప్రభుత్వంలో బీసీ కమ్యూనిటీ హాల్స్కి 117 కోట్లు శాంక్షన్ చేస్తున్నారు. ఈ గత 5 ఏళ్ళలో ఇలాంటి సంక్షేమ పథకాలకు కానీ కార్పొరేషన్స్ కానీ నిధులు అందించలేకపోయారు. సో మనం తిరిగి బీసీలందరికీ న్యాయం జరగాలంటే, సామాజిక న్యాయం జరగాలంటే టీడీపీ ప్రభుత్వంని మనందరం గెలిపించుకోవాలి. అమ్మగారు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని మీరు కోవూరు ఉమ్మడి అభ్యర్థిగా తప్పకుండా సైకిల్ పైన అందరితో ఓటేయించి గెలిపించుకోవాలి. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మన నెల్లూరు కాన్స్టిట్యున్సీ ఎంపీ ఉమ్మడి అభ్యర్థిగా, ఉమ్మడి ఎంపీ అభ్యర్థిగా మీరు గెలిపించాలి. తప్పకుండా మనం అందరూ చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ ముఖ్యమంత్రిగా చేసి రాష్ట్ర అభివృద్ధికి మొదటడుగు మళ్ళీ తిరిగేయాలి. నమస్కారం.
ఈ దేశానికే ప్రధానిగా భారతీయ జనతా పార్టీ ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిని ఈ దేశానికి ప్రధానమంత్రి చేశారు భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో జనసేన, భారతీయ జనతా పార్టీ బలపరిచిన అభ్యర్థులుగా ఈరోజు జరుగుతున్నటువంటి ఎన్నికల్లో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కోవూరు నియోజకవర్గంలో శాసనసభకు పోటీ చేస్తున్నారు.
వడ్డెర సంఘం అది గమనించి 42 సంవత్సరాల క్రితం ఓ మహానుభావుడు అగ్రవర్ణం ఉండొచ్చు, అన్న నందమూరి తారక రామారావు అనే పేరుతో బీసీల దైవంగా తెలుగుదేశం అనే పార్టీ స్థాపించబడింది బీసీల ఆత్మగౌరవం కోసం. కాబట్టి తెలుగుదేశం పార్టీ బీసీలు అని చెప్పాలి. తెలుగుదేశం పార్టీలో ఆవిర్భావం నుంచి బీసీ నాయకత్వాన్ని పెంచి పోషించింది అన్న నందమూరి తారక రామారావు గారు. సీఏలు, డాక్టర్లు, లాయర్లు, మేధావులు వీళ్ళందరినీ బీసీ వర్గాల నుంచి రాజకీయాలు తీసుకొచ్చింది అన్న నందమూరి తారక రామారావు గారు. యనమల రామకృష్ణ గారు కావచ్చు, దేవేందర్ గౌడ్ గారు కావచ్చు.
అమలు చేయలేకపోయారు. ఈసారి మేము ఖచ్చితంగా కోరుకున్నది ఏంటంటే, మాకు కూడా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి దాంట్లో నిధుల ద్వారా మా గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలని అభివృద్ధి చేసుకుంటామండి. అట్లాగే ఈ విషయాన్ని కూడా మన ప్రశాంతమ్మ గారు కానీ వేమిరెడ్డి సారికి కానీ తెలియపరుస్తున్నామని మత్స్యకారుల తరఫున అందరూ కూడా తెలియపరుస్తామండి. ఒక కార్పొరేషన్ ఏర్పడితే ఆ గ్రామాలు ఏ విధంగా ఉపయోగపడద్దో దాంట్లో కొన్ని నిధులు వచ్చినందువల్ల మన గ్రామాల్లో చాలా డెవలప్మెంట్ చేసుకోవచ్చు. అట్లాగే ప్రతి గ్రామాల్లో కూడా మనం ఆ కార్పొరేషన్ వచ్చినందువల్ల ఒక కార్పొరేషన్ చైర్మన్ కూడా ఉంటాడు, అట్లాగే ఆప్కాబ్ చైర్మన్ అలాంటి ఉంటారు. ఇలాంటి కొన్ని కొన్ని పదవులు కూడా మనకు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. ఇది ఖచ్చితంగా చేస్తారని లాస్ట్ టైం జగన్మోహన్ చెప్పి మనకి మిస్ చేశారు. ఈసారి చంద్రబాబు నాయుడు తీసుకెళ్ళాలని.